మనకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మా కన్న తండ్రి, ఈ జనవరి నెలలో ఇరవై ఐదో తారీఖు దాకా నీ రెక్కలతో కాపాడారు, నీకు స్తుతులు. ఈ నాలుగు ఆదివారములకు మమ్మల్ని తీసుకుని వచ్చావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా, మీరిచ్చిన ఆయుష్కాలాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి నీకు స్తుతులు. ఈ ఆదివారాన్ని బట్టి, పునరుత్థాన దినాన్ని బట్టి నీకు స్తుతులు తండ్రి. ఉదయకాలము నీ సన్నిధిని మాతో ఉంచండి. నీ పిల్లలైన వారిని మీరే తీసుకుని రండి.
అవును.
ఈ ఉదయకాలము పాటల్లో, ప్రార్థనలో, వాక్యంలో మీరు తోడుగా ఉండండి.
అవును.
సహవాస పక్షమున జరిగే పరిచర్యను నీ సేవకులందరిని కూడా మీరు కాపాడండి.
అవును.
అల్పునైనా ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకోండి. ఆ విషయ ఆరోగ్యం పొడిగిస్తూ మీ పని కొరకు ఈ గుండె ఆడిస్తున్నందుకు నీకు స్తుతులు తండ్రి.
అవును.
నీవే సహాయం దయచేసి ఈ ఉదయకాలం ఆరాధన దీవించండి. ఘనత మహిమ మీరే పొందమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
అవును.
లేచి నిలబడి పాటలు పాడుకుందాం. ఆరాధన గీతాల పుస్తకంలో పదిహేడవ పాట పాడుకుందాం. మన యొద్ద ఉన్న ఆరాధన గీతాల పుస్తకంలో పదిహేనవ పాట పాడుకుందాం. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలుకై ఆహా లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఆకాశ మహాకాశముల్ దాని అందున్న సర్వంబును, ఆకాశ మహాకాశముల్ దాని అందున్న సర్వంబును, భూమిలో కనబడువన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. భూమిలో కనబడువన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము ఎల్లప్పుడూ నే పాడెదను. అడవిలో నివసించుచున్నవన్నీ సుడిగాలియు మంచును. అడవిలో నివసించుచున్నవన్నీ సుడిగాలియు మంచును. భూమిపైనున్నవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. భూమిపైనున్నవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. నీటిలో నివసించు ప్రాణులు ఈ భూమిలోని జీవరాశులు, నీటిలో నివసించు ప్రాణులు ఈ భూమిలోని జీవరాశులు, ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. ఆకాశమున ఎగురునవన్నీ ప్రభువా నిన్నే కీర్తించును. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఈ ఉదయకాలము ప్రార్థన చేసుకుందాం. కొద్ది సమయం ప్రార్థనలో గడుపుదాం. ప్రభు చేసిన మేలులు తలపోసుకుంటూ దేవుని వాక్యం కొరకు మన హృదయములను సిద్ధపరచుకుందాం.